ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఒబిసిటీ బాగా ఉండి ఇబ్బంది పడేవారు త్వరగా దాన్ని తగ్గించుకోవాలన్నా, శరీరంలో పేరుకుపోయిన కొవ్వుని స్పీడ్గా కరిగించుకోవాలన్నా, బాగా హెల్దీగా weight loss, ఫ్యాట్ లాస్ చేయడానికి ఉపయోగపడే రెండు సాలడ్స్ని ఒబిసిటీ వారు తింటే సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా హెల్దీగా weight loss, ఫ్యాట్ లాస్ జరుగుతుంది. అనేక జబ్బుల్ని తగ్గించుకుంటూ ఒబేసిటీని కూడా తగ్గించుకోవచ్చు. అందుకని ఒక ఒబేసిటీ తగ్గకుండా ఒబేసిటీతో పాటు వచ్చిన అనేక ఇతర రకాల కాంప్లికేషన్స్ కూడా బాగా తగ్గించడానికి ఈ టూ టైప్స్ ఆఫ్ సాలడ్స్ బాగా ఉపయోగపడతాయి. అవి ఎలా తయారు చేసుకోవాలి, ఎప్పుడెప్పుడు తినాలి, ఈ రెండు సాలడ్స్ ప్రిన్సిపల్ మీరు వీక్లీ ఒక ఫైవ్ డేస్ సిక్స్ డేస్ అన్నా తినే ప్రయత్నం చేయండి. చక్కటి రిజల్ట్ కనపడుతుంది. ఆదివారం నాడు కావాలంటే ఎప్పుడన్నా ఎంజాయ్ చేయడానికి తర్వాత ఆలోచిద్దాం ఒకసారి. ఆ రెండు సాలడ్స్ హెల్దీగా ఎట్లా తీసుకోవాలి. మార్నింగ్ పదకొండు గంటల వరకు మీరు ఒట్టి నీళ్ల మీద కడుపును మాడుస్తూ ఉండండి. పదకొండు, పదకొండున్నర, అవసరమైతే పన్నెండింటి దాకా అయినా సరే ఒట్టి వాటర్ ఫాస్టింగ్ చేయండి. అంటే లేచిన వెంటనే లీటర్ పావు లీటర్న్నర తాగేసేయండి. నీళ్లు త్రాగాక మనసు పొట్టాప్రేగుల మీద పెడితే నీళ్ల బరువుకి కదలికలు బాగా వస్తాయి. ఆలోచన బాగా పెడితే మోషన్ అవ్వాలని బాగా సుఖ విరోచన అయ్యే అవకాశం కలుగుతుంది. అట్లా నీళ్లు తాగటం, మనసు పెట్టడం రెండు ప్రయత్నాలు కలిపితే సుఖ విరోచన అయిపోతుంది. ఒక గంట గంటన్నర వ్యాయామాలు, ఎక్సర్సైజులు, అన్ని ఆసనాలు చేసుకోండి. మళ్ళా తొమ్మిదింటికి తొమ్మిదిన్నరకి ఆఫీస్కి వెళ్ళే ముందు మళ్ళీ చక్కగా ఇంకొక లీటర్న్నర లీటర్ పావు నీళ్లు తాగేసేసి రెండవసారి మోషన్కి వెళ్ళండి. మార్నింగ్ పది పదకొండు లోపు మూడు లీటర్ల వాటర్ తాగటం, టూ టైమ్స్ మోషన్కి వెళ్ళి ప్రేగులు క్లీన్ చేసుకునే పని తప్పనిసరిగా చేయండి. అప్పుడు హెల్దీగా సిస్టమ్ ఉంటుంది. ఇక పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల లోపు first salad, sprout vegetable salad. ఇది ఎలా తయారు చేసుకోవచ్చు? పెసలు, బొబ్బర్లు, శనగలు ఈ మూడు రకాల గింజలు మంచిగా మొక్కొచ్చినట్లంటే పైకి వస్తాయి. మొలకరాని గింజలు నడుక్కెళ్ళిపోతాయి. మంచి గింజలు బౌల్లో తీసుకోండి, ఒక దోసెడు గింజలు చొప్పున. ఎందుకంటే ఇదే మనకు భోజనం, బ్రేక్ఫాస్ట్ కమ్ లంచ్, బ్రంచ్ కాబట్టి సరిపడినంత తినాలి. కాబట్టి బాగా అన్ని మొలకెత్తిన విత్తనాలు పెట్టుకోండి. దీనికి క్యారెట్ చిన్న ముక్కలు లేదా క్యారెట్ తురుము, కీరా దోసకాయ చిన్న ముక్కలు, టమోటాల గింజలు తీసేసి ఆ కండ ఉంటుంది కదా దాన్ని కట్ చేసి చిన్న ముక్కలు, బీట్రూట్ కూడా చిన్న ముక్కలు కట్ చేసుకోండి.
ఇట్లా దీంతోపాటు మామిడికాయ ముక్కలు కూడా, పచ్చి మామిడికాయ కూడా చిన్న ముక్కలు కట్ చేయండి. ఈ నాలుగైదు రకాలుగా వెజిటబుల్ ముక్కల్ని కావాలంటే పచ్చిమిరపకాయ ఒకదాన్ని చిన్నగా కట్ చేసేసేయండి, బాగా చిన్న చిన్న ముక్కలుగా. వీటన్నిటిని మొలకల్లో వేసి కలిపేసేయండి. కొంచెం నిమ్మరసం పిండండి. దీనికి కొంచెం మిరియాల పొడి చల్లుకోండి కావాలంటే, కొంచెం జీలకర్ర ధనియాల పొడి కావాలంటే కొద్దిగా చల్లుకోండి. ఇట్లా కలుపుకున్న సాలెడ్ని ఉదయం పదకొండు పన్నెండు మధ్యలో ఒక గంట సేపు బాగా నమిలి స్లోగా తినండి. ఇలా తినేసాక ఏదన్నా మీకు కావాలంటే ఫ్రూట్ ఏదన్నా సరే, బొప్పాయి, ఒక అరటిపండు, కాస్త గట్టిగా ఉండాలి, ఎనర్జీ రావాలి, ఒక అరటిపండు అందు బొప్పాయి మొక్కలు తినేసేసేయండి. మార్నింగ్ ఇది బ్రంచ్ లాగా అయిపోతుంది అనమాట. ఇలా పెట్టుకుంటే ఈ సాలడ్ చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా తినేయగలుగుతారు. మంచి ఆహారం, హార్మోనల్ డైట్ని, బాడీకి కావాల్సిన న్యూట్రియంట్స్ అన్నింటినీ అందించిన బెస్ట్ డైట్ మీరు తిన్నట్లు అవుతుంది. ఇక ఉదయం ఆహారం తీసేసుకుంటే పన్నెండింటికి ఇక రెండు గంటల దాకా నీళ్లు తాగకూడదు. పన్నెండింటికి అయిపోయింది, రెండింటి దాకా వాటర్ తాగొద్దు. ఈలోపు కావాలంటే పడుకోండి ఒక గంట సేపు. రెండు గంటల నుంచి ఈవినింగ్ ఫోర్ ఫోర్ థర్టీ వరకు వాటర్ తాగుతుండండి. అప్పుడు గ్లాస్, అప్పుడు గ్లాస్, అప్పుడు గ్లాస్, అప్పుడు గ్లాస్, అట్లా లీటర్న్నర లీటర్ ముప్పావు నీళ్ళని ఐదారు ఇన్స్టాల్మెంట్లో నీళ్ళు అట్లా త్రాగేసేయండి. ఈవినింగ్ వాటర్ అయిపోతుంది. ఇక ఫైవ్ టు సిక్స్ ఎప్పుడైనా సరే మళ్ళా సాలడ్ తినాలి. ఆ సాలడ్ ఎట్లా ఉండాలంటే డ్రై నట్స్ ఫ్రూట్స్ సాలడ్ అనమాట. ఇక్కడ స్ప్రౌట్స్ వెజిటబుల్ సాలడ్ తిన్నాం, అక్కడ డ్రై నట్స్ మరియు ఫ్రూట్ సాలడ్ అంటే కొన్ని పుచ్చగింజలు, అన్ని పొద్దు తిరుగుడు పప్పు, అన్ని గుమ్మడి గింజల పప్పు, ఓ పది పదిహేను బాదం పప్పులు, గత కొన్ని చియా సీడ్స్, ఇట్లాంటివి నాలుగైదు రకాల విత్తనాలు నానబెట్టుకుంటే ప్రొద్దునే సాయంకాలం నానతాయి. ఈ నానిన విత్తనాలన్నీ బౌల్లో వేసేసి దానికి కాస్త అన్ని స్వీట్ కార్న్ గింజలు కూడా వేసేసేయండి ఫ్రెష్. దీంతోపాటు లడ్డుల్లో వేసే కిస్మిస్లు వేయండి కొన్ని, ఒక పదిహేను ఇరవై దాకా వేసేసేయండి. అవి పండు ఖర్జూరం ముక్కలు కట్ చేసి ఆ పండు ఖర్జూరం ముక్కలు కొన్ని ఇందులో కలపండి. వీటితో పాటు ఫ్రూట్ ముక్కలు, కర్బూజా ముక్కలు, జాంపండు ముక్కలు, యాపిల్ ముక్కలు, ఒక కావాలంటే ఒక అరటి పండు, లేకపోతే సపోటా ముక్కలు ఏవైనా సరే, ఇలా ఫ్రూట్స్ అన్నీ ముక్కలు కట్ చేసి కలిపేసేసుకోండి. ఈ fruit salad and dry nut salad డిన్నర్లో పెట్టుకు తినేసేసేయండి. ఒక ఫైవ్ టు సిక్స్ ఒక గంట సేపు ఇట్లాంటివన్నీ పెట్టుకుని బాగా నమిలి తిన్నారనుకోండి సరిపోతుంది. Morning eleven to twelve, evening five to six అంటే దగ్గర ఏడు గంటల్లో తినేయటం అయిపోయింది రెండు సార్లు. పదిహేడు గంటలు నోటికి తాళం వేసేసేయండి. ఇక నోరు తెరవకండి. ఇక ఇక కొవ్వు బరువు స్పీడ్గా తగ్గుతూ ఉంటుంది. మీరు హెల్దీగా హార్మోన్స్ అన్నీ ప్రొడ్యూస్ అవుతూ బలం పెరుగుతూ, మగవారికి వీరి కణాల మొటిలిటీ తక్కువ ఉంటే అవి ఇంక్రీజ్ అవుతూ, టెస్టోస్టిరోన్ హార్మోన్ రైజ్ అయ్యి, అంటే మీకు హార్మోన్స్ అన్నీ సెట్ అవుతాయి.
అసలు అలసట ఆయాసం లేకుండా, నీరసం లేకుండా ఎంత బాగుంటారు. అసలు గాలిలో తేలినట్టుంటుంది. వారం పది రోజులు గడిస్తే గురక చాలా తగ్గుతుంది. ఒక నెల గడిస్తే మూడొంతులు గురక తగ్గిపోతుంది. ఇట్లా డైట్ ప్లాన్లో నిద్ర ఎంత బాగా పడుతుందంటే పుట్టాకప్పుడు ఇంత మంచి నిద్ర అనేది మీరు ఎక్స్పీరియన్స్ చేయరు, అంత మంచి నిద్ర పడుతుంది. అసలు ఇమ్యూనిటీ భలే బాగా పెరుగుతుంది. అంటే మనకి మోషన్ ఎంత బాగా అవుతుంది అసలు, గ్యాస్ట్రిక్ ఇష్యూస్ కానీ మంటలో త్రేనిప్పుడు అసలు ఒక్కరోజు మీరు ఎక్స్పీరియన్స్ చేయరు ఇట్లాంటి సమస్యని. అందుకని ఈ టూ టైప్స్ సాలడ్ని ఒబిసిటీ తగ్గాల్సిన వారు, ఫ్యాట్ తగ్గాల్సిన వారు కానీ తినగలిగితే చాలా చక్కటి ఫలితాలు దీని ద్వారా మీరు పొందగలుగుతారనమాట. మరి ఇట్లా రెండు పూట్ల తిన్నప్పుడు కొబ్బరి బొండం ఒకటి రెండు కనుక తాగితే అసలు ఏ లవణాలు మీకు లోపించవు. ఒక బొండం పెద్ద తాగినా చాలు, డే మొత్తానికి కావాల్సిన లవణాలు ఆ సాలడ్ ద్వారా వెళ్ళిపోతాయి అన్నమాట. అందుకని డైలీ కొబ్బరి నీళ్ళు ఒక గ్లాసులు మాత్రం మంచినీళ్ళు తాగేటప్పుడు నీళ్ళ బదులుగా ఒక గ్లాస్ అక్కడ తగ్గించి కొబ్బరి బొండం నీళ్ళు తాగేసేయండి. ఇలా త్రాగేస్తే పోషకాలన్నీ మీకు బ్యాలెన్స్ అవుతాయి అన్నమాట. ఇట్లా టూ టైప్స్ సాలడ్ని మీరు రెండు పూటలు ఇట్లా తింటూ కనీసం ఏడు రోజులు తింటే మంచిది, బ్రేక్ లేకుండా. కొన్ని నెలల పాటు తింటే రిజల్ట్ స్పీడ్గా వస్తుంది. అట్లా నా వల్ల కాదండి ఆరు రోజులు తినేసరికి బాగా తినాలనిపిస్తుందంటే ఆదివారం నాడు ఎప్పుడన్నా ఫుడ్ ఎంజాయ్ చేయాలంటే ఒక్కరోజు ఏకభుక్తం చేయండి. మధ్యాహ్నం పూట ఆ వండిన ఆహారాలే ఒక్కసారి తినండి, రెండోసారి మళ్ళీ తినకండి. ఇలా చేస్తే ఏకభుక్తం చాలా మంచిదన్నమాట మీకు. అప్పుడు అంటే అప్పుడు దోషం ఉండదు. ఇక లేదు ఆశించినట్టు ముప్పై కేజీలు పాతిక కేజీలు తగ్గాలి, నలభై కేజీలు తగ్గే వరకు నేను టూ టైప్స్ సాలడ్ని ఎట్లాగే తినుంటానంటే తినండి. ఎప్పుడన్నా బ్లడ్ టెస్ట్ చేయించుకోండి, అన్నీ నార్మల్గా రిపోర్ట్స్ అయితే తగ్గుతూ హెల్తీగా కనపడతారనమాట మీరు. అందుకని బరువు తగ్గటానికి ఇల్లు వాకిళ్ళు వదలక్కర్లా, డబ్బులు అదనంగా ఎక్కువ ఖర్చు పెట్టక్కర్లా, మనకు అందుబాటులో ఉండే ఆహారాలు మంచిగా ఎట్లా తినగలిగితే ఇంతకంటే సింపుల్గా weight loss ఫ్యాట్ లాస్ అవడానికి మరో మార్గం లేదని చెప్పొచ్చు. కాబట్టి ఇలా మంచి ఆహార నియమాలు ఆచరించి హెల్తీగా స్లిమ్గా అవుతారని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.